చాలామంది కూడా ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఈటల రాజేందర్ పేరు కూడా బలంగా తెరపైకి వచ్చింది. రాత్రి రాత్రే కావాలనే ఈటల రాజేందర్ కాకుండా రామచంద్రరావు గారికి అవకాశం ఇచ్చారన్న ఈ చర్చ కూడా.
ఈ రాత్రి రాత్రి మార్పు అనేది ఏమి ఉండదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వం అనేది ఒక ఆలోచన చేసి అందరితో మాట్లాడిన తర్వాతనే ఆ రకంగా ఉంటుంది. కానీ రాత్రి రాత్రి ఇప్పుడు ఇచ్చిండ్రు, ఆల్రెడీ అనౌన్స్ చేసిండ్రు, మళ్ళీ రాత్రి రాత్రి మార్చిండ్రు అంటే దానికి ఒక అర్థం ఉంది. ఇదంతా సోషల్ మీడియాలో గిట్టని వాళ్ళందరూ కూడా క్రియేట్ చేసి మరి ఈటెల రాజేందర్ గారి ఆఫీస్ కూడా కార్యాలయం కూడా ఖండించింది. అది ఆయన మీద కూడా నెగిటివ్ యొక్క వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయని చెప్పేసి. కాబట్టి అది తప్పు. ఈటెల రాజేందర్ గారు ఇట్లా చేస్తుండ్రు, ఇంకోరు రఘునందన్ రావు ఇంకో రకం చేస్తుండ్రు, లేకపోతే కిషన్ రెడ్డి గారు అట్లా, మన లక్ష్మణ్ గారు ఇట్లా రకరకాలైనటువంటి వార్తలు, తప్పుడు వార్తలు క్రియేట్ చేసి వదిలేస్తారు. ఇది టీఆర్ఎస్ వాళ్ళకి అలవాటు. అది వాళ్ళు సోషల్ మీడియాని అంతా కొనేసి ఇటువంటి తప్పుడు ఫేక్ న్యూస్ అన్నీ తయారు చేసి మొత్తం ఆ జనాల మీదకి వదిలేస్తున్నారు. జనానికి అర్థం కాదు కదా ఇది నిజమా కాదా అని చూసేటంత ఓపిక ఎవరికి ఉంటుంది.